వాలంటీర్లపై bojjala sudheer reddy చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు వైసీపీ నేత కారుమూరి నాగేశ్వరరావు. వాలంటీర్లను తీవ్రవాదులతో, మావోయిస్టులతో పోల్చడం సరికాదన్నారు.
సుధీర్ రెడ్డి ఆయన కాళహస్తి తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. అతను ప్రెస్తో మాట్లాడుతూ వాలంటీర్స్ మీద అనుచిత వాక్యాలు కాదు, చాలా భయంకరమైన వాక్యాలు చేయటం జరిగింది. వాలంటీర్స్ని ఒక ఉగ్రవాదులు, టెర్రరిస్టులు, నక్సలైట్లకు సంబంధించిన ఇన్ఫార్మర్స్గా చిత్రీకరించి వాళ్ళకి సపోర్ట్గా ఉండే వాళ్ళ కింద జమకట్టి ఆ bojjala sudheer reddy మాట్లాడటం జరిగింది.